మొన్న ఒక ఆయన వచ్చి నీ అభిమాని నేను ఫోటో దిగాడు. ఫోటో దిగిన తర్వాత తీసుకున్నా, ఎవరు కొట్టేసామంటే పవన్ కళ్యాణ్ కొట్టేసామంటే. అంటే నా అభిమానులే ఉంటారు కాపులు, పవన్ కళ్యాణ్కి ఓటేస్తారు.
అంబటి రాంబాబు గారు, మీరు చెప్తా ఉంటే నాకు నవ్వొస్తూ ఉంది. సెల్ఫీ దిగాడంట, నాకు ఓటేయలేదంట, పవన్ కళ్యాణ్కి వేసారంట అని చెప్పి అంటున్నారు. నేను ఒక మాట అయితే చెప్తూ ఉన్నా, కాపు సోదరులు చాలా తెలివిగలవాళ్ళు. నీలాంటి వాడిని ఎక్కడి దాకా పెట్టాలో అక్కడ దాకా పెడతారు. పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి పార్టీకి మంచిగా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ప్రజలకు ఉపయోగకరమైన కార్యక్రమాలు చేస్తాడు, ఒక మంచి కాపు నాయకుడు. అంతేకాకుండా ఏ పనైనా అనుకుంటే దాన్ని చేయకుండా అయితే ఉండడు. నీలాగా కాపు నాయకుడిని కాపు నాయకుడిని అని చెప్పి చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు భజన చేయట్లా. ఆయన ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాడు, ప్రజలకు మంచి చేయాలనుకున్నాడు, ఆ మంచి చేసే దిశగానే వెళ్తున్నాడు. ఎవరైనా నాయకుడు వచ్చాడు అంటే నాకు సీఎం కావాలి, సీఎం కావాలనుకుంటాడు. నేను సీఎం కాకపోయినా పర్లేదు, ప్రజలు బాగుండాలి.